నమస్తే, SR seven TV news కి స్వాగతం. మద్యం ఏ ఫోర్ వైన్ షాప్ నిర్వహణ కొరకు పేసా గ్రామసభ ఆమోదం. పేసా గ్రామసభ మద్య దుకాణం నిర్వహణకు హాజరైన గిరిజనులు. ములుగు జిల్లా మంగపేట మండలం మల్లూరు గ్రామ పంచాయతీల పరిధిలో గల మామిడిగూడెంలో మద్యం దుకాణం నిర్వహించడానికి చేతులు ఎత్తు ఎన్నిక పద్ధతిలో వందకు తొంభై శాతం హాజరైనట్లు జిల్లా పేసా కోఆర్డినేటర్ కొమరం ప్రభాకర్ గుర్తించి ఆమోదించనైన ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు కొమరం ప్రభాకర్ గుర్తించి ఆమోదించడమైనది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మల్లూరు గ్రామ కార్యదర్శి అజ్మత్, గ్రామ పెద్ద మనిషి జజ్జరి ఎల్లయ్య, మహిళా గ్రూపు సభ్యురాలు చెరుకుల సుశీల, పేసా మోబిలైజర్ తాటి విజయబాబు, పేసా ఉపాధ్యక్షులు యాలం రాజశేఖర్, పేసా కార్యదర్శి కల్తీ ఆనంద్ కుమార్, మల్లూరు గ్రామ పంచాయతీ కారోబార్ గుండం పాపారావు, గ్రామస్తులు మారబోయిన గోవర్ధన్, ఎంపీటీసీ సోయం ఈశ్వరయ్య, యాలం కాంతారావు, కుంజబాబు, తోలే నర్సయ్య, జజ్జరి రామారావు, కల్తీ వెంకట మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
నెట్ కూడా మొత్తం మీద నువ్వు ఒక్కనే ఉన్నావా? ఎడుబా కుంజబాబు, కుంజబాబు లేకపోతే తోలమ్మ ఉన్నాడు.
నిన్నే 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 చెప్పి ఇవాళ పెట్టమంటే ముందు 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 చెప్పరా అన్న. మేము ఇక్కడ వరదలు వంకలని మేము మేము తిరుగు మేము తిరుగుతాను.
రెండు కుర్చీలు అందుకోండి.
సార్ చేసుకొస్తాం సార్ అంటాం అంతే కదా.
పెసా గ్రామ సభ మల్లూరులో నిర్వహించడం జరుగుతుంది. ఈ పెసా గ్రామ సభ యొక్క ఎజెండా అంశం ఏమనగా, మల్లూరు గ్రామంలో ఏ ఫోర్ మద్యం షాపు ఏర్పాటు చేయుటకు ఈ గ్రామ సభను ఏర్పాటు చేయనన్నది. ఈ గ్రామ సభ ద్వారా, ఎందుకంటే పెసా గ్రామ సభ అంటేనే కుల ఆచార సంప్రదాయ పెద్దలతోటి కూడుకున్నటువంటి గ్రామ సభ కాబట్టి ఈ గ్రామ సభకు పెద్దలుగా పేసా వైస్ ప్రెసిడెంట్ సెక్రటరీలను, గ్రామ కుల పెద్దలను, అదేవిధంగా డ్వాక్రా మహిళా సంఘాలను మనం గౌరవించుకొని ఈ పెసా గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది. ఏ ఫోర్ మద్యం షాప్ అంటే మన లిక్కర్ షాప్ అంటే ఏమంటారు, క్వార్టర్ సీసాలు ఉన్నది కదా, అది ఏర్పాటు చేయుటకు గవర్నమెంట్ ఇది ఐదో షెడ్యూల్ ప్రాంతం కాబట్టి ఈ ఐదో షెడ్యూల్ ప్రాంతంలో పెసా గ్రామ సభలు ఉంటాయి కాబట్టి ఆ పెసా గ్రామ సభలో ఇక్కడ నివసిస్తున్నటువంటి తరతరాలుగా నివసిస్తున్నటువంటి ఆదివాసీ గిరిజనుల యొక్క అనుమతి కావాలిగా కావాలని కోరినారు కాబట్టి దీనికి మీ అనుమతి ప్రకారంగా చేయడం జరుగుతుంది.
హలో.
కాబట్టి ఈ ఎజెండా అంశం ఒకటే, మనకి ఇక్కడ మద్యం షాపు ఏర్పాటు చేయుటకు అంటే ఇక్కడ మద్యం షాప్ ఏర్పాటు చేయుటకు మీరు అనుమతించినట్లయితే ఇది ఒకటే ఎజెండా అంశం. మద్యం షాపు కావాలా వద్దా అనే ఎజెండా అంశం. దాని ప్రకారంగా మనం కావాలని కనుక మనం తీర్మానం చేసినట్లయితే ఈ తీర్మానాన్ని ఉన్నతాధికారులకు పంపడం జరుగుతుంది. గతంలో కూడా మనం ఈ గ్రామ సభలు చేసినాం. కాకపోతే మనకు గతంలో ఈ హైకోర్టులో మనకు ఏజెన్సీ నాన్ ఏజెన్సీ అనే ఒక అది ఒకటి సమస్య ఒకటి ఉండే కాబట్టి మనం తీర్మానం చేసిన తర్వాత కొందరు గిరిజనేతరులు వాళ్ళంతా పోయి ఇది నాన్ ఏజెన్సీ ఇక్కడ ఏర్పాటు చేయడానికి వీల్లేదు అనడంతో అది ఆపడం జరిగింది. ఇప్పుడు అటువంటి ఏం లేదు. ఎందుకంటే మనకు హైకోర్టు కూడా మా టోటల్గా ఈ ఇరవై మూడు గ్రామాలు కూడా ఏజెన్సీ అని హైకోర్టు తీర్పిచ్చినందున మా మళ్ళీ మనం కూడా సుప్రీంకోర్టులో వేసినాం. మనకు అటువంటి అంటే ఆ పైనుంచి కూడా మనకు ఎటువంటి ఆర్డర్స్ రాలేదు. కాబట్టి హైకోర్టు ఇచ్చిన దాని ప్రకారంగానే ఇది ఏజెన్సీ కాబట్టి దీన్ని మనం ఏజెన్సీలో పెసా గ్రామ సభలు అనేటివి ముఖ్యం కాబట్టి ఈ పెసా గ్రామ సభ ప్రకారంగా మీరు అనుమతించినట్లయితే ఈ మీరు ఇచ్చినటువంటి తీర్మానాన్ని పై ఉన్నతాధికారుల గారికి, పిఓ ఐటీడీఏ గారులకు, జిల్లా కలెక్టర్ గారులకు పంపడం జరుగుతుంది. ఆ తర్వాత మీ తీర్మానాన్ని బట్టి రాష్ట్ర ప్రభుత్వం ఒక గెజిట్ నోటిఫికేషన్ చేసి మీ గ్రామంలో మద్యం షాపుని ఓపెన్ ఇక్కడ ప్రారంభిస్తారు. దాని దానికి అనుగుణంగా మీరు దానికి అనుకూలమైనట్లయితే చేతులెత్తే విధానం ద్వారా మీరు ఆమోదం తెలపవచ్చు. ఏమన్నా అభ్యంతరాలు ఉన్నాయా దీనిపైన?
అభ్యంతరాలు ఏమి లేవు సార్, మాకు రావాలి కానీ.
రైట్, ఓకే, అది కట్ చేసుకో. ఇట్లా ఒకటి ఫోటో తీసి చెప్తా. ఇట్లా ఒక ఫోటో ఆనిది ఆనిది.
ఆ? రెండు ఉన్నాయా లేవా మీకు చేతులు చెప్పు. రెండు ఉన్నాయా ఎత్తుండే రెండు ఒకటే ఉన్నదనుకుంటే ఒకటే ఎత్తు.
ఇగో
వెనక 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 ఎదుగుతలేరు.
లేపు లేపు, వీడియో తీసినప్పుడు లేపాలా?
ఏ లెఫ్ట్, లెఫ్ట్.